Hi friends, welcome back to my channel. ఈరోజు అందరికీ చాలా ఇష్టమైన రెసిపీ అదేంటంటే పానీపూరి. పానీపూరి అంటే ఎవరికి ఇష్టం ఉండదండి. పానీపూరి అంటే నోట్లో నీళ్ళు నీళ్ళు వచ్చేసేస్తాయి అన్నమాట. అంత ఇష్టమైన రెసిపీ అన్నమాట. ఆ రెసిపీ ఈరోజు నేను మా ఇంట్లో చేశాను. మా పిల్లలైతే డైలీ పానీపూరి పానీపూరి అంటున్నారండి. బయట పానీపూరి అయితే అన్హెల్దీ, ఎప్పుడు లేనిది మా పిల్లలు మరీ ఎక్కువ చేసేసారు. కాబట్టి ఈసారి నేను ఇంట్లో ప్రిపేర్ చేయాలని డిసైడ్ అయిపోయాను అనమాట. కాబట్టి పానీపూరిలో మెయిన్ వచ్చేసి పానీ ప్రిపేర్ చేసేద్దాం పదండి. ఫస్ట్ మిక్సీ జార్ తీసుకుని కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, చిన్న అల్లం ముక్క, కొంచెం సాల్ట్, 2 పచ్చిమిర్చి వేసేసుకొని గ్రైండ్ చేసేసి పేస్ట్ చేసుకొని ఒక గిన్నెలో తీసేసుకుందాం. ఒక గిన్నెలో తీసేసుకొని పానీపూరి అంటే నేను రెడీమేడ్ పానీపూరీస్ తీసుకున్నానండి. అందులో పౌడర్స్ ఇచ్చాడనమాట. ఇవేం పౌడర్స్, ఆ పౌడర్స్ మొత్తం వేసేసాను అందులో. మీ ఇష్టం అండి, మీకు ఇది ఆప్షనల్ మాత్రమే, లేని వాళ్ళు వేయకపోయినా ప్రాబ్లం ఏమీ లేదు. తర్వాత చింతపండు పులుసు, చింతపండు గుజ్జు పులుసు ఏదైనా అనుకోండి, అది వేసేసేయాలి. మనకు ఎంత క్వాంటిటీ కావాలో వాటర్ అంత క్వాంటిటీ వేసేసుకొని ఉప్పు పులుపు టేస్ట్ చూసుకొని పానీని సైడ్లో పెట్టేసేసుకోండి. పానీ అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ మనము మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. దానికి పొద్దున్న నేను మటర్ నానబెట్టి పెట్టుకున్నాను, అంటే ఎండి బఠానీ. అందులో ఆలుగడ్డ వేసేసి బాయిల్ చేసేసి కొంచెం స్మాష్ చేసి ఒక కడాయిలో వేసేసుకున్నాను. ఇందులో తరిగి పెట్టుకున్న ఆనియన్స్, కొంచెం పసుపు, కారం, సాల్ట్ ఇందులో యాడ్ చేసేసుకోవాలి. ఇందులో ధనియా పౌడర్, గరం మసాలా పౌడర్ రెండు యాడ్ చేయాలి. నా దగ్గర అయితే ప్రస్తుతానికి ధనియా పౌడర్ లేదు, ఓన్లీ గరం మసాలా ఉంది, అదే వేసేసాను. అయినా కూడా దీని టేస్ట్ అస్సలు తగ్గేదేలే అన్నట్టు తగ్గలేదండి, అంత టేస్టీగా రెడీ అయిపోయిందనమాట. కొంచెం వాటర్ వేసేసుకొని చక్కగా మసాలాలన్నీ కాస్త ఉడికేదాకా మనం ఉడకనివ్వాలి. పచ్చి వాసన లేకుండా కొంచెం సేపు ఉడకనివ్వాలి, ఎక్కువ అవసరం లేదండి. చల్లారితే కనుక మళ్ళీ గట్టిగా పడిపోయింది, అందుకని ఓకేనా. ఈ విధంగా కొంచెం ఉడికిన తర్వాత పానీపూరి మసాలాని మనము సైడ్కి పెట్టేసి రెండో వైపు ఇందులో కొంచెం కొత్తిమీర తరుగు యాడ్ చేసేసుకోండి. ఇది లేకుంటే ఎట్లా అసలు, కాబట్టి కొంచెం కొత్తిమీర తరుగు యాడ్ చేసేసుకుందాము. నెక్స్ట్ మనము వేరే కడాయిలో ఆయిల్ బాయిల్ చేసుకుందాము. నూనె బాగా వేడైన తర్వాత నేను చెప్పాను కదండి, నేను రెడీమేడ్ పానీపూరీస్ తెప్పించుకున్నానని. ఇంట్లో అంత శ్రమ ఎవరు పడుతున్నారండి? ఇప్పుడు రెడీమేడ్గా పానీపూరి దొరికేసిన తర్వాత ఎవ్వరు ఇంత శ్రమ తీసుకోవట్లేదు. మీరు కూడా అంతే, పానీపూరీస్ చాలా చాలా బాగుంటాయి అన్నమాట. టెన్షన్ ఏం లేదు. చక్కగా రెడీమేడ్ ప్యాకెట్ తెచ్చేసుకోండి. పానీపూరీస్ని ఆయిల్ చక్కగా బాయిల్ అయిన తర్వాత ఆయిల్లో వేసేసుకోండి. వేసుకున్న తర్వాత చక్కగా పూరీస్ పొంగి వచ్చేసేస్తాయి. చూడండి ఎలా పొంగుతున్నాయో. పూరీని చూస్తుంటే ఎప్పుడెప్పుడు వేసుకుందాం నోట్లో అనిపిస్తుంది కదా. ఈ మధ్య ఎప్పుడు లేనిది మా ఇంటి ఎదురుగా పానీపూరి బండి అయినా వచ్చేవాడండి. లేకపోతే మా పిల్లలు అసలు పానీపూరి తినరు. వాళ్ళ డాడీ వచ్చినప్పుడు మాత్రమే బయటికి వెళ్ళి తినిపించుకొస్తాడనమాట. 3 మంత్స్కి ఒకసారి వస్తారు ఈయన, ఆర్మీ కాబట్టి అప్పుడు తీసుకెళ్ళి బయట తినిపించుకొని తీసుకొస్తారు. దాని తర్వాత అసలు నేనైతే ఎప్పుడు పిల్లలకి పానీపూరి పెట్టను. కానీ ఈ మధ్య ఇంటి ఎదురుగా రావడం స్టార్ట్ చేశారు. పిల్లలు అసలు చూస్తే ఇంకేం ఆగుతారండి, చూడకుంటేనే మంచిది ఉంటారనమాట. చూస్తే అస్సలు ఆగరు. ఇక బండి ఆయన వస్తున్నాడు, డైలీ పానీపూరి అని గొడవ పెడుతున్నారు. ఒకసారి తిన్నారు, ఒకరోజు తిన్నారు, రెండో రోజు తిన్నారు, మూడో రోజు తిన్నారు, నాలుగో రోజుకే కడుపు నొప్పి అనేసిందండి మా పాప. అందులో మాకు ఫాస్టింగ్ అనమాట. ఆ రోజు పాప కూడా ఫాస్టింగ్ పెడతానని బలవంతంగా పెట్టింది. ఆ రోజు కడుపు నొప్పి అయితే విపరీతంగా రాత్రంతా నొప్పితో అల్లాడిపోయిందండి. మార్నింగ్ అవగానే హాస్పిటల్ తీసుకెళ్ళాను. ఇంజెక్షన్ ఇచ్చారు, ట్యాబ్లెట్స్ ఇచ్చారు, సిరప్స్ ఇచ్చారు. ఎన్ని వేసుకున్నా కూడా తగ్గలేదు. మళ్ళీ హాస్పిటల్ చేంజ్ అయ్యాను. ఆ హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత కూడా అక్కడ కూడా నేను మందులు ఇచ్చారు, పిల్లకి వేసాను, అయినా తగ్గలేదండి. ఒక 5 నిమిషాలు ఆ మందు పవరున్నంతసేపు బాగుంటుంది, తర్వాత మళ్ళీ మెలికలు తిరిగిపోతుంది. నాకైతే చాలా భయం వేసింది. రాత్రి 2ంటికి కూడా నేను హాస్పిటల్ తీసుకెళ్ళానండి. మేడం ఇంకో ఇంజెక్షన్ ఇచ్చారు, 1 అవర్ చూడమన్నారు. చూశాను. తర్వాత కొంచెం తగ్గినట్టు అనిపించింది. నిద్రలోకి వెళ్ళింది పాప. ఇంటికి తీసుకొచ్చాను. 1 అవర్ తర్వాత మళ్ళీ స్టార్ట్ అయిపోయింది. మార్నింగ్ మళ్ళీ నేను వేరే ఊరు తీసుకెళ్ళాను, చెరుకుపల్లి. అక్కడ అడ్మిట్ చేసేసేసారండి పాపని.
5 డేస్ వరకు, 5 డేస్లో 3 డేస్ వరకు అల్లాడుతూనే ఉందండి పాప. ఆ 5 డేస్ తర్వాత ఆఫ్టర్ 2 డేస్కి కొంచెం రికవర్ అయిన తర్వాత నేను తీసుకొచ్చాను. అప్పటి నుండి నేను పానీపూరి అస్సలు ముట్టనివ్వలేదు. ఈ మధ్య మళ్ళీ కూడా చేస్తున్నారు. ఆ పానీపూరి బండి కూడా రావట్లేదు, కానీ పానీపూరి గుర్తొచ్చి గుర్తు చేస్తున్నారు. నేను కూడా ఈ విధంగా ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే హెల్దీ కదండి. పిల్లలకి బయటది హైజీనిక్గా ఉండదు, అన్హెల్దీ. కాబట్టి నేను ఇంట్లో ప్రిపేర్ చేసి ఈ విధంగా పెట్టాను. మీరు కూడా ఎక్కువ బయట తినిపించకండి పిల్లలకి, ఇంట్లోనే ఈ విధంగా ప్రిపేర్ చేయండి. ఒక్క first time try చేశానండి, సూపర్ అంటే సూపర్ వచ్చింది. మీరు ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. చాలా ఈజీ ప్రాసెస్ అండి. చూసారు కదా, లెందీ ప్రాసెస్ ఏం లేదు, చాలా ఈజీ ప్రాసెస్. పానీపూరి అస్సలు వెళ్తూనే ఉండే నోట్లోకి. కాబట్టి మీరు ఇంట్లో ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.